ప్రేమగల మా తండ్రి, మా పట్ల నీ కృపను హెచ్చుగా కుమ్మరించే దేవుడు అయ్యా. ఎంత గొప్ప ప్రేమనేది. నీవు గొప్పవాడు గనుక నీకు సంబంధించినవన్నీ కూడా గొప్పవే నాయన. మా జీవితాలు ఎంతవరకు క్షామాన్ని హెచ్చుగా చూశాం. ఎందుకోసం అంటే మా అవిధేయత, మా తిరుగుబాటుతనం మమ్మల్ని క్షామములోనికి నెట్టివేసింది. కానీ ఈరోజు నీ వైపు చూస్తున్నాం ప్రభువా. నువ్వు కృపా సమృద్ధి గలవాడు, కృపాతిశయం కలిగిన దేవుడు నాయన. నీ వైపు చూస్తున్నాము. మా ప్రియులు ఎవరెవరైతే నీ కృప కొరకు వేడుకుంటున్నారో, తమ హృదయాలు నీ సన్నిధిలో కృమ్మరించి నాయన పశ్చాత్తాపంతో నీ సన్నిధికి వస్తున్నారో, వారందరి మీద నీ కృప హెచ్చుగా కృమ్మరించండి. కృప ద్వారా విజయాన్ని ఇవ్వండి, కృప ద్వారా స్వస్థత ఇవ్వండి, కృప ద్వారా అన్ని ప్రయోజనాలు ఆశీర్వాదాలు పొందుకున్నట్లుగా, విశ్వాసంలో స్థిరపడినట్లుగా సహాయం చేయండి. ఘనత మహిమ నీకే చెల్లిస్తూ ఈ వాగ్దాన సందేశాల ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామం పేరట అడిగి వేడుకొనిచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you dear friends. Have a wonderful day.